Gautam?
Yes, it's me, Gautam, Gautam Krishna. మా తాత పేరు గౌతమ్ రాజు, మా నాన్న పేరు గౌతమ్ మీనన్, మా తమ్ముడి పేరు గౌతమ్ గంభీర్. టోటల్ గా మాదంతా గౌతమ్ ఫ్యామిలీ.
ఆ రోజు ఫ్లాగ్ పట్టుకుంది
నేను కాదు, నాలో ఉన్న భారతీయుడు పట్టుకున్నాడు.
వీడికే నేను కోడల్లా ఉన్నాను, వీడు నా కల్లుడా? చీ!
వీడు నాకు మరిదా? చీ!
This is my gift, take this. First meet లో నేను ఇచ్చే second gift, I mean first gift. అప్పుడు ప్రైజ్ ఇప్పించాను కదా, టేక్ this. సెల్ఫీలు తీసుకో, ఎంజాయ్ చేసుకో. నేనే మాట్లాడుతున్నాను, నువ్వు అసలు ఏం మాట్లాడటం లేదు. మాట్లాడు, టాక్ సంథింగ్ యార్.
నేను వెళ్ళొచ్చా?
ఓ, మాట్లాడమంటే నేను వెళ్ళొచ్చని మాట్లాడావా? All right, you can go.
నా లైఫ్లోకి వీడొచ్చాడేంటి?
ఏరా గౌతమ్, ఫేస్లో కన్ఫ్యూజన్ ఏంట్రా? ఫేస్ నిండా క్వశ్చన్ మార్క్స్ ఏంట్రా? You want answer?
అవును బాబాయ్.
Who is బాబాయ్? Lover boy.
Lover బాయో ఆఫీస్ బాయో, ఇంతకీ నా లవ్ స్టోరీలోకి నువ్వెందుకు ఎంటర్ అయ్యావు?
ఎందుకంటే నాకు కొట్టేయటం ఇష్టం, కొట్టేసి లాక్కోవటం ఇష్టం. అందరూ షాపులు తెరిచాక షాపింగ్ చేస్తారు, నేను షాపులు మూసాక షాపింగ్ చేస్తాను. పర్సుకు తెలియకుండా క్యాష్ కొట్టేయడం, నెక్కి తెలియకుండా నెక్లెస్ కొట్టేయటం, అది మన capacity. Easy money, crazy things, care of address.
అంటే అంటే నువ్వు దొంగవా?
అంటే నువ్వు దొంగవాని వెటకారంగా అడుగుతున్నావేంటి? ఏ, ఎవరు దొంగలు కాదు? పెద్ద ఎన్టీఆర్ గజ దొంగలో కాదా? చిన్న ఎన్టీఆర్ యమ దొంగలో కాదా? ఆ మాటకొస్తే నందిని కూడా దొంగేరా. నా గుండెని దోచేసుకుంది.
ఆ దరిద్రం ఎప్పుడు జరిగిందో?
40 ఏళ్ల ఆంటీ మెళ్ళో 4 తులాల గొలుసు కొట్టేయటానికి ప్రయత్నం చేశాను. అప్పుడు నాజుగ్గా ఉన్న ఒక నడుము నన్ను డిస్టర్బ్ చేసింది. అప్పుడే డిసైడ్ అయ్యా, ఆ నడుము నాదే, నందిని నాదే. నడుము చూసి లవ్లో పడేది పవన్ కళ్యాణేనా? మేం పడకూడదా?
పడచ్చు. ఈ వయసులో కాలు జారి బాత్రూంలో పడాలి, లేదా కీళ్ళ నొప్పులు వచ్చి హాస్పిటల్లో పడాలి. ఇలా లవ్లో పడటం బాబాయ్ చిరాగ్గా.
రేయ్, నేను ఫిక్స్ అయ్యాను. ఈసారి నువ్వు నందిని వైపు కన్నెత్తి చూసావా కళ్ళు పీకేస్తాను. మాట్లాడటానికి ప్రయత్నం చేస్తే నాలుక కట్ చేస్తాను. ఇంకా ఏదైనా చేస్తే బాడీలో పార్ట్లు లేకుండా చేస్తాను. Be careful.
ఈ ముసలోడు కొంచెం ఎక్స్ట్రా ఎక్కువైనారా. చూద్దాం
ఒసేయ్, వాణ్ణి జస్ట్ చూసినందుకే హౌస్ అంతా హాస్పిటల్ అయిపోయింది.
వద్దు, వాడు వద్దు, వాడు ప్రైజు వద్దు, ఇచ్చేసాయి.
Hello.
Hi Nandini, will be meeting at 7 o'clock, Banjara Hills, Hard Rock. Okay?
పబ్కి రమ్మంటున్నాడు.
What?
పబ్బకా?
Bird flu వచ్చిన బ్రహ్మానందంలా ఉన్నాడు. ఆడితో పప్పుగా.
పిస్తుంటే సైలెంట్గా ఉంటావా? ఏది నీ మగతనం?
ఏయ్ తెల్ల పిల్ల, ఎవడ్రా నువ్వా?
ఏయ్, చెయ్యేశావు. ఓ, అందరి దగ్గర గన్స్ ఉన్నాయా? యా, <laughs> గన్స్ గన్స్.
ఏమైంది గౌతమ్?
వాళ్ళ దగ్గర గన్స్ ఉన్నాయి.
So what?
నాకేమన్నా అయితే నువ్వు ఏమైపోతావు నందు?
ఆ అమ్మాయి మా లైఫ్ లోకి వచ్చింది, నీ లైఫ్ లో కాదు. ఎందుకురా కొడుతున్నావు?
ఒరే పొట్టి, మనిషిని పోలిన మనుషులు ఈ ప్రపంచంలో ఎంతమంది ఉన్నారా?
నేనే మాట్లాడుతున్నా, నువ్వే మాట్లాడుతున్నావు.
ఎంతమంది ఉన్నారు?
7. అయితే ఏంటి?
అందులో ఒకడు నేను, మిగతా 6గురిని తీసుకొచ్చి ఈ అమ్మాయిని తీసుకెళ్ళిపోండిరా.
అన్నా, ఈ షానాడు చాలా హుషారు చేస్తుడు. అరే వేసారా?
వద్దునా? యో చెప్తుంటే అర్థం కావట్లా?
రౌడీజానికే బట్టలు వేసిన నేనా?
ఏంద్ర గుట్లు ఊడిచిపోయినాయా?
గౌతమ్,
దేవుడి పాట 1,00,000 రూపాయలు.
దేవుడి పాట ఏంటి? లక్ష ఏంటి?
ఇప్పటిదాకా మిమ్మల్ని కొట్టాను. చంపకుండా వదిలేయాలంటే దీన్ని ఎవరైతే ఎక్కువకు పాడుకుంటాడో వాడిని వదిలేసి మిగతా వాళ్ళని
2 లక్షలు.
3 లక్షలు.
4 లక్షలు.
అందరం ఒకటే మాట వింటున్నాం, లేకపోతే ఇబ్బలుగుతుంది. మా అందరి పాట 10 లక్షలు అంతే.
సూపర్ రా. జరిగిన డ్యామేజ్ కి compensation.
Thank you sir, thank you so much.
బాయ్ రా.
Bye daddy, bye అన్నయ్య.
బాయ్ అమ్మా.
Bye Ajay, bye.
అన్నయ్య కొంచెం టెన్షన్గా ఉంది అన్నయ్య.
టెన్షన్ ఎందుకురా? ఆటల్లో గెలిపోవటంలు అనేవి చాలా కామన్. ఎదుటోడిని ఓడించాలని కాదు, నువ్వు గెలవాలన్నాడు. విక్టరీ మందే.
ఓకే అన్నయ్య, కానీ ఫైనల్స్ రోజు నువ్వు రావాలి. అన్నయ్య అడగట్లేదు, కోచ్ వని అడుగుతున్నాను.
తప్పకుండా.
Hello.